నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు very very important day my dear friends. Seven seven portal. It's an amazing very very important manifestations portal. అంటే మీరు ఎప్పటి నుంచో జరగాలి అనుకున్నవి జరగకుండా ఉన్నవి, అలాగే నెక్స్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఏం చేయాలనుకుంటున్నారో విజన్లో నెక్స్ట్ డెకేడ్ అంటే టెన్ ఇయర్స్ వరకు ఏమన్నా ఎలా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా ఈరోజే మనం మేనిఫెస్ట్ చేసే రోజు రాసుకొని విజన్ బోర్డు తయారు చేసుకోవచ్చు. ఎంత అద్భుతంగా పోర్టల్ ఓపెన్ అవుతుందో ఈరోజు. Yes my dear friends, portal అంటేనే యూనివర్స్ నుంచి అంటే మన ఎర్త్ ప్లానెట్ మీదకి అద్భుతమైన టూ స్ట్రీమ్స్ ఆఫ్ ఎనర్జీస్ ఈరోజు రిలీజ్ అవుతున్నాయి. అవి కనుక మనం తీసుకోగలిగితే మేనిఫెస్టేషన్స్ అద్భుతంగా చాలా ఈజీగా జరుగుతాయి. ఆ రెండు పోర్టల్స్, రెండు కలర్స్. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే చూసేయండి ఈ వీడియో. ఏమేమి తెచ్చుకోవాలి, ఎలా చెయ్యాలి అన్ని విషయాలు ఈరోజు చెప్పబోతున్నాను. Okay my dear friends, so don't miss this day. Okay, మీరే కనుక మొదటిసారి నన్ను ఈ వీడియోలో చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ అండి, certified Hooponopono healer. Wonderful. So ఈరోజు రెండు స్ట్రీమ్స్, గ్రీన్ అండ్ గోల్డ్, రెండు పోర్టల్స్, రెండు స్ట్రీమ్స్ ఆఫ్ ఎనర్జీస్ యూనివర్స్ మనకు డైరెక్ట్గా ఇస్తుంది my dear friends. ఈరోజు ఏం చెయ్యొచ్చు, ఎలా చెయ్యాలి, ఎలా ఆ ఎనర్జీని మనం తీసుకోవాలి, మన ఆరిక్ ఫీల్డ్లోకి కంప్లీట్గా స్టోర్ చేసుకోవాలి ఆ ఎనర్జీని. అమేజింగ్గా ఆన్ గోయింగ్ అబండెంట్ ఫోర్స్తో వస్తుంది. దాన్ని తీసుకోవాలి. తీసుకొని రిజర్వాయర్ రిజర్వాయర్ లాగా అంటే మనం రిజర్వ్ చేసుకోవాలి ఆ ఎనర్జీని. రెండు ఎనర్జీస్ గ్రీన్ అండ్ గోల్డ్ తీసుకొని ఏమేం చేయాలి, మీకు దానికి ఏమేం కావాలి చెప్తాను. ముఖ్యంగా రెండు గ్రీన్ అండ్ ఎల్లో క్యాండిల్స్ తెచ్చుకోండి, సెవెన్ బే లీవ్స్, ఒక చిన్న బ్యాగ్ అంటే yellow colour bag, green mostly things అన్ని ఎల్లో గ్రీన్ ఉండేటట్టుగా చూడండి. తర్వాత అండ్ మీ ఒక vision board, yellow colour vision board ఉన్నా కూడా పర్లేదు, అంటే పేపర్ మీద చార్ట్ ఎల్లో విజన్ బోర్డ్ చేసుకోవడానికి. ఓకే my friends, అవి చేయండి. ఎలా ఉండాలి ఈ రోజంతా? So green colour, green is nothing but heart chakra. So గ్రాటిట్యూడ్లో ఉండాలి త్రూ అవుట్ the day, ప్రతిదానికి, ఎవ్రీథింగ్కి, అన్నిటికీ thank you I love you చెప్పుకుంటూ ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇది రెండు energies, feminine and masculine energies రెండు కలిస్తే కంప్లీట్గా మేనిఫెస్టేషన్స్ జరుగుతాయి. సో మాస్కులైన్ ఎనర్జీ అంటే ఏంటి? ఏదైతే మన యాక్షన్ అంటే మనం విజన్ బోర్డ్ తయారు చేసుకోవడం, హ్మ్, రాసుకోవడం, ప్లాన్ చేసుకోవడం, ఏం కావాలని రాసుకోవడం అది. అలా ఫెమినైన్ ఎనర్జీ అంటే ఎనర్జీ క్రియేట్ చేయడం. ఈ రెండు కలిపి చాలా అద్భుతంగా మనకి ఈరోజు స్ట్రీమ్స్ ఆఫ్ పోర్టల్స్ రిలీజ్ అవుతున్నాయి. Okay my dear friends. So ఏం చేయాలి? ఎలా చేయాలి? త్రూ అవుట్ the day హ్యాపీగా గ్రాటిట్యూడ్‌లో ఉండాలి. ఇక్కడ మన green energy that is the right side నుంచి వచ్చి left part of the body అంటే హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్. అలాగే గోల్డెన్ ఎనర్జీ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి రైట్ పార్ట్ లోంచి వస్తుంది. సో మనం ఇక్కడ మన హ్యాండ్స్ అండ్ మన బేర్ ఫుట్ యూజ్ చేయాలి. ఏం చేయాలి? మదర్ ఎర్త్‌తో ఎలా కనెక్ట్ అవ్వాలి? ఇవన్నీ కూడా నేను ఈరోజు చెప్తాను. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజంతా గ్రాటిట్యూడ్‌లో ఉండాలి. And you should feel so happy and grateful for everything. ఏదున్నా ఎవ్రీథింగ్. అలా అయితేనే మనం ఓపెన్‌గా ఉంటాము. అంటే టు రిసీవ్ the more మనం ఈ ఎనర్జీని రిసీవ్ చేసుకోవాలంటే ఎనర్జీని పోర్టల్ ఓపెన్ అయ్యి మనం మోర్ రిసీవింగ్ మోడ్‌లో ఉండాలి. రిసీవింగ్ మోడ్‌లో ఎప్పుడు ఉంటామంటే easiest way, the beautiful way గ్రాటిట్యూడ్‌లో ఉండడం. ప్రతి దానికి thank you, I love you అనుకుంటూ ఉండగానే ఈ రెండు స్ట్రీమ్స్ ఆఫ్ ఎనర్జీస్ మన ఆరిక్ ఫీల్డ్‌లోకి, మన దాంట్లోకి రిజర్వ్ చేసుకునే అంత వస్తుంది. అంటే ఆన్ గోయింగ్ వస్తూనే ఉంటాయి స్టోర్ చేసుకునేట్టుగా. ఇది చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్యూటిఫుల్‌గా ఒక పేపర్ మీద మీకు ఏం కావాలో రాసుకోండి. విజన్ బోర్డ్ రాసే ముందు మీకు ఏ ఏ గోల్ కావాలి? సపోజ్ మీకు మనీ గురించా, మ్యారేజ్ గురించా, పిల్లల గురించా, మీ జాబ్ గురించా, what ever the wish, me wish ఏంటి? డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా? ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా? లేకపోతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? పెద్దది ఆ బిగ్ ప్లాన్ ఏముంది మీ మీ గురించి మీరు అది మీరు రాసేసుకోండి పేపర్ మీద. రాసుకున్న తర్వాత first thing first thing number one, మీరు బయటికి వెళ్ళి వీలైతే చెప్పులు ఇప్పేసేసి గ్రౌండ్లోకి వెళ్ళేటట్టుగా వెళ్ళండి. తర్వాత ఈ పేపర్ ఏదైతే ఉందో మీరు రాసిన విష్, నాకు ఇది కావాలి, చక్కగా రాసుకోండి. క్లియర్గా రాయండి. నాకు ఇలా కావాలి, ఇలా నేను నన్ను నేను ఊహించుకుంటున్నాను, నేను ఇలా చూసుకుంటున్నాను, మీ ఫ్యూచర్ మీరు ఎలా చూసుకుంటున్నారో అది రాయండి. రాసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి వెళ్ళి బేర్ ఫుట్లో కాళ్ళుకి చెప్పులు లేకుండా అక్కడ నుంచొని చిన్న భూమిలో కొంచెం దానికి హోల్డ్ చేసి చిన్న కొంచెం హోల్డ్ చేసి ఆ పేపర్ని పెట్టండి. మీ విష్ పేపర్ పెట్టిన వెంటనే జాగ్రత్తగా వినండి my friends, very simple, very very beautiful. మీరు ఎక్కడైతే విష్ పెట్టారో అక్కడ నుంచోండి.
కళ్ళు మూసుకొని మీ లెఫ్ట్ పాదం నుంచి రైట్ పాదం నుంచి, అంటే సోల్ మీ పాదం కింద కళ్ళు మూసుకొని అక్కడ నుంచొని ఏదైతే మీ కుడి పాదం రైట్ సైడ్ ఫీట్ నుంచి గోల్డెన్ ఎనర్జీ మీరు పెట్టిన పేపర్ ఉంది కదా మీ విష్ మీదకి వెళ్తుంది. అలాగే లెఫ్ట్ మీ ఫీట్ నుంచి సోల్ మీ అడుగు భాగం, కాలు అడుగు భాగం నుంచి గ్రీన్ ఎనర్జీ స్ట్రీమ్ వెళ్తున్నట్టుగా కొంచెంసేపు నుంచుండి అక్కడ నుంచున్నంతసేపు I'm sorry, please forgive me, thank you, I love you అనుకోండి. ఎందుకంటే ఏదైనా అడ్డం ఉన్నా మీ సబ్ కాన్షియస్ మైండ్ అది రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ రెండు స్ట్రీమ్స్ ఆఫ్ ఎనర్జీ మీరు విష్ విష్ రాశారు కదా పేపర్ మీద, రాసి ఫోల్డ్ చేసి అక్కడ భూమిలో పెట్టేసి దాని మీద నుంచుండి ఆ రెండు ఎనర్జీస్ వెళ్ళే వరకు అట్లీస్ట్ ఒక eleven Ho'oponopono times to five minutes wish చేయండి, విజువలైజ్ చేసుకోండి. అది ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా thank you universe, thank you fulfil చేసినందుకు అని విష్ చేసి దాన్ని అక్కడ వదిలేసి రండి. ఓకే, ఇంకా దాని గురించి మీరు మర్చిపోండి. నెక్స్ట్ ఈ రిజర్వాయర్ కిందకి వెళ్తుంది కదండి, అక్కడ స్టాప్ చేసేసేయండి. ఇంకా అది అయిపోయింది ఆల్రెడీ. ఈ రిజర్వాయర్ అంటే మీ ఓరిక్ ఫీల్డ్లో ఈ ఎనర్జీ మొత్తం ఫిల్ అయ్యి ఉంది. మీరు ఈ వర్క్ అయిన తర్వాత ఏ టైంలోనే చేయొచ్చండి, ఏదో ఒక టైంలో మీకు వీలున్న టైంలో ఈ రోజు మొత్తంలో. ఓకే, ముందు అక్కడ అక్కడికి పంపించిన తర్వాత, విష్ దగ్గరికి పంపించిన తర్వాత ఇంకా మీ ఫీట్ దగ్గర నుంచి లీక్ అవడం బ్లాక్ చేసేసేయండి, ఎనర్జీ ఇంకా వెళ్ళకూడదు. తర్వాత షూ వేసుకొని ఇంట్లోకి వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏడు బే లీవ్స్, ఏడు బే లీవ్స్ తీసుకోండి. తీసుకొని మీ విష్ రాయండి. ఏడు బే లీవ్స్లో సేమ్ విష్ రాయండి. Okay, so thank you God, మీకు ఏది కావాలంటే అది పెద్ద విష్. ఓకే, రాయండి. ఇన్ కేస్ మీకు ఏడు విష్లు ఉంటే ఏడు బే లీవ్స్లో రాయండి, పర్లేదు, ఏం పర్లేదు. ఒకటి ఉంటే ఒకటే రాయండి, లేదు రెండు ఉన్నాయి రాయండి, ఏడు ఉన్నాయి రాయొచ్చు. రాసేసి అన్ని మీ విజన్స్ ఓకే రాసి ఈ ఏడు పేపర్లో one two three four five six seven seven bay లీవ్స్లో చక్కగా జల్ పెన్ తీసుకొని thank you God, thank you universe, నాకు జరిగిపోయింది, జరిగిపోయిందనే రాయాలి. Thank you God, నాకు ఇది నా పిల్లలు సక్సెస్ అయిపోయారు బిజినెస్లో. ఓకే, రాసి ఏడు షీట్స్లో నాకైతే ఒకటే ఉంది విష్, అది రాస్తున్నా. సో రాసేసి ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మీరు చెప్పండి, రెండింటి మధ్యలో పెట్టుకోండి ఈ seven bay leaves. So yeah seven bay లీవ్స్లో రాయండి. నేను ఒకటే రాసాను, మళ్ళీ రాస్తాను మీకు చూపించాలని ఇప్పుడు చెప్తున్నాను. సెవెన్ బే లీవ్స్ని గట్టిగా ప్రెస్ చేయండి. లెఫ్ట్ నుంచి, లెఫ్ట్ హ్యాండ్ నుంచి మీ రిజర్వాయర్లో ఉంది కదా, ఆల్రెడీ పొద్దున్నుంచి వేసుకున్నారు, గ్రాటిట్యూడ్ చూపిస్తున్నంతసేపు అలో చేస్తూనే ఉంటారు పోర్టల్లోకి, మీ రిజర్వాయర్లోకి, ఆన్ గోయింగ్ కంటిన్యూస్గా. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, రాసేసిన తర్వాత నైట్ అయినా చేయండి ఈ రోజులోపు. ఓకే, లెఫ్ట్ హ్యాండ్ మీ రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ నుంచి ఏమొస్తుందండి చెప్పండి? ఎస్, మీ బ్యూటిఫుల్ గ్రీన్ గ్రీన్ పోర్టల్. అలాగే రైట్ హ్యాండ్ నుంచి పడిపోతున్నాయి, సో ఎల్లో గోల్డెన్ ఎనర్జీ. రెండింటిని ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి. మొత్తం మీ విష్ అంతా ఆ బ్యూటిఫుల్ డివైన్ కాస్మిక్ ఎనర్జీ తోటి ఫుల్ అయిపోయింది. విష్ చేయండి, విజువలైజ్ చేసుకోండి, ఆల్రెడీ బ్యూటిఫుల్గా జరిగిపోయినట్టు. Thank you, thank you universe, thank you universe, thank you universe, thank you ఇచ్చేసినందుకు. Just wish ఇలా పెట్టుకొని ప్రెస్ చేయండి, కొంచెంసేపు ప్రెస్ చేస్తూ ఉండండి. గ్రీన్ ఎనర్జీ, ఎల్లో ఎనర్జీ ప్రతి ఆ మొత్తం మీ విష్ మీద ఫ్లో అవుతూ ఉంది. విజువలైజ్ చేసుకోండి. Thank you, thank you universe, thank you universe. Wish చేయండి. అది అయిన తర్వాత చక్కగా ఒక బ్యాగ్లో పెట్టుకొని మీ పిల్లో కింద నిద్రపోయేటప్పుడు పెట్టు. Amazing, amazing my dear friends. మీరు మీ ఎనర్జీ పోర్టల్ని అలాగే తీసుకోవాలి, మనం తీసుకోవాలి డెలిబరేట్గా. యూనివర్స్ ఇస్తున్నప్పుడు మనం అలో చేయాలి, అలో చేయాలి. ఓకే, నెక్స్ట్ మీ విజన్ బోర్డ్, మీ విజన్ బోర్డ్ తయారు చేసుకోండి. ఎల్లో చార్ట్ మీద మీరు ఏం అతికించుకుంటారు, మీకు ఇది కావాలి. ఈరోజు విజన్ బోర్డ్ చేస్తే చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. అయిన తర్వాత టూ క్యాండిల్స్ని ఆ విజన్ బోర్డ్ దగ్గర మీరు ఇలా two candles green and yellow పెట్టి, ఓకే, ఆ గ్రీన్ క్యాండిల్ మీద thank you God ఇది జరిగిపోయింది, ఎల్లో క్యాండిల్ మీద thank you God ఇది జరిగిపోయింది అని రాసుకొని రెండు, ఓకే, మీరు విజన్ బోర్డు ముందుగా కూర్చొని ఏదైతే అతికించుకున్నారో అక్కడ మీ క్రియేషన్ బుక్లో క్యాండిల్ లైట్లో బ్యూటిఫుల్గా రాయండి. సో నైట్ పిల్లో కింద సెవెన్ బే లీవ్స్ పెట్టుకోండి. అండ్ చూడండి my dear friends, చాలా ఫాస్ట్గా use this beautiful portal energy. And ఒకటైతే మర్చిపోవద్దు, ఆన్ గోయింగ్ గ్రాటిట్యూడ్లో ఉండండి. ఫెమినైన్ మాస్కులైన్ ఎనర్జీస్ రెండు బ్యూటిఫుల్ ఎనర్జీస్, అందరినీ చక్కగా ప్రేమగా చూడటం, హార్ట్తో thanks thanks thank you చెప్పుకోవడం, మెయిన్ గ్రాటిట్యూడ్లో ఉండండి త్రూ అవుట్ the day. ఎంత గ్రాటిట్యూడ్లో ఉంటే అంత రిజర్వాయర్ ఎనర్జీ వస్తుంది. మీకు ఎంత ఎనర్జీ వస్తుందో మీ హ్యాండ్స్ ప్రెస్ చేస్తుంటే అంత మీ విష్ బే లీవ్స్లోకి, అలాగే మీ ఫీట్ నుంచి భూమిలోకి వెళ్ళి అక్కడ ప్లాంట్ అవుతుంది. ఏదైతే పెట్టేశారో దాని గురించి మీరు మర్చిపోండి. And see the magic. Very very important. Me friends and family మెంబర్స్కి కూడా చెప్పండి. ఎవరికైనా ఎన్నో రోజుల నుంచి విష్ ఉంటే అది ఇలాగే జరుగుతుంది. మీరే కామెంట్స్లో రాస్తారు, thank you Vardhini జరిగిపోయింది అని. Okay, all the very best అండి. I'm sorry, please forgive me. Thank you, I love you.